నాకు ముద్దు పెట్టు, అమ్మకు ముద్దు పెట్టు. సరే బాయ్. కూడా స్నానం చేయించాను, పూజ కూడా చేసేసాను.
మీకు ఒక surprise అయితే ఇంకొక టూ మంత్స్లో అయితే ఇవ్వబోతున్నాము. సో దానికోసమే ధరణి ప్రిపేర్ అవుతుంది.
నాని ఇంక ఇప్పుడైతే మేము హాస్పిటల్కి వెళ్తున్నాం. మన వీడియోస్ చూస్తారండి, చూడండి నా ఊళ్ళో కూర్చొని రాస్తుంది. నెక్స్ట్ అయితే కలిపాను అనమాట. ఇంకా దోమేసి ఇలా బొమ్మలు వేసాను అనమాట. ఇంకే బట్టలు లేవు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫైనల్ గా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట మేము క్రిస్పీ కార్న్ అనేది రెడీ చేసాము.
డాక్టర్ కోసం డే టు డే లైఫ్ ప్రతిదీ కూడా వాళ్ళు రివీల్ చేస్తూ ఉంటారు.
అవును మరి
సర్ప్రైజ్ తెగ బాధపడుతుంది అనమాట.
ఇప్పుడు
రాఖీ పండుగ ఆగస్టులో వస్తుంది, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒక
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మా గీత పాప అయితే ఏడుస్తుంది అనమాట, స్కూల్కి వెళ్ళనని చెప్పేసి. ఆపు ఫస్ట్ హాయ్ చెప్పు అందరికి. స్కూల్కి వద్దా? సరే సరే. ఇంకా నేను వెళ్ళట్లేదు అనమాట, వాళ్ళు అడి ఇచ్చి దిగబెట్టేస్తారు. నేను రాను, నాన్న వస్తారు. నేను స్నానం చేయనా? చెల్లికి స్నానం చేయించాలా? నేను కూడా స్నానం చేయనా? సరే సరే, ఆడకలే ఫస్ట్ ఆడకు. బాక్స్ గట్టు కట్టేసినాను అనమాట. చపాతి, బ్రెడ్, జాము, అన్నం, పప్పు, కొంచెం మురీలు పెట్టాను అనమాట. ఈరోజు ఫ్రూట్స్ డే యాక్టివిటీ అట. ఇంట్లో వచ్చేసరికి మాకు ఒక పైనాపిల్ ఫ్రూట్ ఉంది, అది పంపిస్తున్నాం. ఏటి కావాలి నీకు? ఫ్రూట్ వద్దా? సరే సరే. సో ఇప్పుడైతే వెళ్ళిపోతుంది అనమాట మేడం గారు. గీతమ్మ ఏడుస్తుంది, ఇంకా సంఖ్య ఎక్కిపోయింది. లెనీషాని ఎత్తుకోలేదని అది చూసి ఫీల్ అయిపోతుంది దీన్ని. సో ఇగోండి వెళ్ళిపోతుంది.
చెల్లి దగ్గర ఏడుస్తుంది.
అలాగే ఇంకా వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళ డాడీతోని. ఎక్కిపోవడానికి నచ్చుతుంది, వద్దన్న మాట ఆపదు. ఇప్పుడైతే గెడ తీసిద్దాం డోరు. ఫోన్ చేద్దాం. నాకు ముద్దు పెట్టు, అమ్మకు ముద్దు పెట్టు. సరే బాయ్ బాయ్ నాని. ఇంకా పళ్ళకి అయిపోయింది, ఇంకా ఏడట్లేదు అనమాట. అదేంటో ఎప్పటికి ఏడుస్తుంది ఎప్పటికి ఏడుస్తుంది. మేడం చూడండి దొరుకుతుంది అనమాట నవ్వుకొని. ఆ పిండి పిండి అల్లా నీ ఒంటికే ఉంది, చపాతీలు చేసిన పిండి. అలాగేనా దొరుకుతారు ఇళ్ళల్లా. పద స్నానం చేపించేస్తాను. చేసేస్తావా? స్నానం చేసేస్తావా నువ్వు? ఇంక ఈ మేడంకి వ్యాక్సినేషన్ ఉందనమాట. ఈరోజు వెళ్ళాలి హాస్పిటల్కి. అంటే ప్రైవేట్ వ్యాక్సిన్స్ వేపిస్తున్నాము అంగన్వాడీతో, అదే గవర్నమెంట్ వాటితో పాటు రెండు ఉన్నాయి అన్నారు డాక్టరు. సో ఈరోజు వెళ్తున్నాం, వేగంగా చేపించేసి రెడీగా ఉంటే మా ఆయన తీసుకువెళ్తానన్నారు. కూడా స్నానం చేయించాను, పూజ కూడా చేసేసాను అనమాట. ఇంకా లినం అయితే నాతో పాటు దేవుడి గుడి దగ్గర అదిగోండి మోకాళ్ళ మీద నిలబడింది అనమాట, జేజుకు మొక్కుతుంది. ఇంక ఇప్పుడైతే మేము హాస్పిటల్కి వెళ్తున్నాం వ్యాక్సిన్ కోసం. తినేసాము. మా ఆయన అయితే మమ్మల్ని అక్కడ దిగబెట్టేసి డ్యూటీకి వెళ్ళిపోతారు అనమాట. అతనికి టైం అయిపోతుంది. మళ్ళీ నా పైన అయినాక ఫోన్ చేస్తే వస్తారు. ఇంకా వచ్చాము, వ్యాక్సిన్ అయితే ఉందంట, సో వేయించాలి. మా హస్బెండ్ అయితే ఇంకా నన్ను దిగబెట్టేసి అతను వెళ్ళిపోయారు. లినిషా నేను ఉన్నాము కదా. అచ్చులు అచ్చులు గాడాడు మొఖం ఇప్పుడే డిమ్ముకు పెట్టేసింది. ఇంజెక్షన్స్ ఉన్నాయి, నొప్పి పెడుతుంది. వ్యాక్సిన్ అనేది అయిపించేసామన్నమాట. ఏడ్చింది పాపం. ఇటు పక్క చేశారు, పెట్టారు కూడా కాటన్. అచ్చులు మన వీడియోస్ చూస్తారంట. చాలా కోపంగా ఉందన్నమాట లెనీషా, మాట్లాడట్లేదు అసలు. నవ్వుపించినా నవ్వట్లేదు. హచ్చి చైతి హచ్. నిన్న మజ్జిగ పులుసు అయితే ఉందనమాట. నిన్న నైట్ చపాతీలు తినడం వల్ల. సో అదున్ను అలానే ఈరోజు అయితే ఎగ్ ఉక్కిరి చేసిన. ఇదిగోండి అన్నం, నీళ్ళు, రెండు కంచాలు. మా లెనీషమ్మ రెడీగా ఉంది అన్నం వడ్డించడానికి. ఓ తల్లి లేదు. ఇంకా పాప దగ్గర అలాగున్నాను అనమాట. వ్యాక్సిన్ వేయించాం కదా, అందుకోసం అలా పక్కనుండే ఆడుకున్నా. హాయ్. ఇంకా గీతమ్మ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం సేపు ఫ్రెష్ అయిపోయింది. ఇప్పుడైతే హోంవర్క్స్ చేయించాలన్నమాట. వెంక తాగి తాగేస్తే హోంవర్క్ చేసేద్దాం, ఓకేనా మమ్మీ? ఇంకా గీత్ గాడు నిన్న హోంవర్క్ బుక్ అయితే ఇంకా గుడ్ అని రాశారనమాట. గీతు ఎంత హ్యాపీగా రియాక్ట్ అవుతుందో తెలీదు.
అమ్మా ఇది చేసిన
గుడ్ రాసారా, సైన్ పెట్టారా మేడము?
అది అది
ఇప్పుడు ఈ ఇచ్చారు, ఈ కూడా రాస్తే గుడ్ అంటారు, ఓకేనా?
నేను చేస్తాను.
నీకు వచ్చా రాయడము? రాయైతే కొంచెం రాస్తుంది అనమాట. చూడండి, నా ఊళ్ళో కూర్చొని రాస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఆరెంజ్, ఆరెంజ్ ఈ లైన్ సెంటర్కి. Yes yes okay. అంటే ఫస్ట్ వాళ్ళు ఎలా రాసినా కూడా మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే అలా వాళ్ళకి రాయడం వస్తుంది. తప్పు అయితే తప్పని చెప్పడం బెస్ట్, నేర్చుకుంటారు. చూడు వంక వచ్చేసింది, మళ్ళీ రాయ్, చెరుపుతాను, మళ్ళీ రాయ్, చెరిపేసే రాయిపిస్తాను అనమాట. ఇంకా గీతమ్మ అయితే హోంవర్క్ చేసి పడుకుండిపోయింది అనమాట. ఇంకా తర్వాత లెనీషా పాప లేచింది. ఇప్పుడు లెనీషా అమ్మకి ఉగ్గు రెడీ చేస్తున్నా. ఉక్కిరి పాలలో వేసి ఉడకబెట్టేసి పెడతా. మా ఆయన కూడా వచ్చేసారు. సో ఉక్కిరి అయితే కలిపాను అనమాట. ఇంకా కొంచెం ఆ మేడం గారికి ఇంకా తిప్పేసి తినిపేస్తున్నాం కారు మీద. వాళ్ళ డాడీ తిప్పుతున్నారనమాట రిమోట్తోనే. హాయ్, కావాలని తెలుసా అసలు నా మీదకి ఎక్కించడానికి చూస్తాను రెండు రోజులు పట్టినా.
అంటే నువ్వు ఎంత యాక్టివ్గా ఉంటావు.
ఎంత రిమోట్ కంట్రోల్ నీ చేతిలో ఉన్నా కూడా తప్పు కదా నాని, అది చెప్పు. ఎలాగో నా కంట్రోల్ కూడా నీ చేతిలోనే ఉంది.
వాటర్
నుంచి వచ్చినప్పుడు అయితే స్వీట్ కార్న్ పట్టులు పట్టుకొచ్చారనమాట, ఒక ఐదు కూర కుదిల్సాను. అలానే ఇప్పుడు వచ్చేసరికి క్రిస్పీ కార్న్ చేయాలంట. సో కార్న్ ఫ్లోర్ గట్ల లేదు నాని అంటే తేడానికి అని చెప్పేసి వెళ్ళారనమాట. ఈ పొత్తు గట్ట ఒలిస్తారు, అతనే ఒలిసారు. ఇంకా నేను అంతలోపు సో నేనైతే గీతమ్మ బాక్సులు రేపటి కోసం మళ్ళీ రెడీ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇప్పుడే దోమేశాను. దోమేసి ఇలా బొమ్మలు వేసాను అనమాట. కొంచెం సేపు ఆగిన తర్వాత ఇవి గుడ్డతో తుడిసి ఒక సైడ్కి పెట్టేస్తాను. అలా వచ్చేలోపు నేను రైస్ పెట్టేస్తాను. రైస్ పెట్టి కూర్చొని బట్టలు మడత పెడతాను. చూడండి ఎన్ని ఉన్నాయో, నిన్నటివి ఈ రోజుటివి కలిపి అనమాట. మొన్న మూడు రోజులువి నిన్న మడత పెట్టాను, మళ్ళీ నిన్నటివి ఈరోజు ఈరోజు మడత పెట్టాం అనుకోండి, ఫ్రీ ఉంటుంది. లేని పాపకి స్నానం చేయించాను, నేను ఫ్రెష్ అయిపోయాను. బట్టలన్నీ మడత పెట్టేసి ఇల్లంతా నీట్గా చేస్తాను, కానీ వీళ్ళు మాత్రం రాలేదు. హాఫ్ అన్ అవర్ అవుతుంది బయటకు వెళ్ళి. చూడండి ఇంకే బట్టలు లేవు, అవి ప్రమోషన్కి వచ్చినవి. అలానే గీతకా బ్యాగు అవి స్టిచ్చింగ్ చేయించాలి. ఇప్పుడు వలిసిన కార్న్ అక్కడ ఉంది అంతేనే. సో ఇక్కడైతే బెడ్ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. ఇక్కడున్న కుర్చీలన్నీ తీసుకెళ్ళి ఇంకా అక్కడ పెట్టాను అనమాట. ఎన్ని కుర్చీలు ఉన్నాయి చూడండి. ఇంకా బయటన ఒక కుర్చీ ఉందనమాట. సో బెడ్ కూడా నీట్గా పెట్టేశాను. ఇవి ఎలాగో మడత పెడితే మళ్ళీ ఇప్పుదామని చెప్పేసి అలా మూట కట్టేసి అక్కడ పెట్టేశాను అనమాట.
ఎలా?
షాపింగ్ అయితే ఒక వన్ అవర్ తర్వాత అయ్యిందనమాట. వన్ అవర్ పట్టింది ఇంటికి రావడానికి. అన్నీ తెచ్చారు, కాకపోతే అన్ని పనికి వచ్చిన వాళ్ళండి, పనికి రానివంటే ఏం లేవు. ఇంకా మనం ఏం అనక్కర్లేదు, అన్ని తినడానికి తెచ్చారనమాట. నాకు తినడానికి తెస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. Thank you. Next one వచ్చేసరికి కార్న్ అయితే ఇప్పుడే బాయిల్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా క్రిస్పీ కార్న్ చేయమన్నారు ఈరోజు అని చెప్పేసి, అందుకోసం ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం. మేము కూడా యూట్యూబ్లో వీడియోలు చూసి చేస్తున్నాం. ఫస్ట్ అయితే వీటినైతే కుక్ చేయమన్నారు, సో కుక్ చేస్తున్నాం. ఎయిటీ పర్సెంటేజ్ అన్నారు, మ్యాక్సిమం ఉడికిపోయి ఉంటే చూస్తాను ఒకసారి ఫోర్క్ గుచ్చి. ఫైనల్గా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట మేము క్రిస్పీ కార్న్ అనేది రెడీ చేసాము. వావ్, కలరు అన్నీ బాగానే ఉన్నాయి, టెక్స్చర్ కూడాను. తిన్నాక చూడాలి, కానీ ఆల్రెడీ ఒకటి చిన్న టేస్ట్ చేసాం, బట్ అన్ని మసాలాలు వేసాక లేదు. ఇక్కడ చూడండి మా లెనీషా గీతగా ఎలాగ ఎగబడిపోతారా. లెనీషా మరుణ్ అనమాట. లెనీ అటింగల్ నువ్వు తినకూడదు. సూపర్ సూపరా సూపరా. అబ్బా
కొద్దిగా బ్లాక్ పెప్పర్ ఎక్కువైంది, సాల్ట్.
సరిపోయింది నాని. నిజంగా వేరే లెవెల్ అబ్బా, కిర్రాకుంది అసలు.
తిను తిను, ఫస్ట్ తిను తిను. సూపర్గా ఉంది, సూపర్గా సాస్ వేసుకొని తింటాను.
ఏ బాగుంది రెస్టారెంట్ స్టైల్లో మనకి ఇంటి దగ్గర వచ్చింది. ఇంకేటి ఉంది, పది రూపాయల కార్న మనం చక్కగా మూడేసి వందలు ఇచ్చి కొనుక్కుంటాం. అది ఇంట్లో చేసుకుంటే ఏవాలో లేదు. ఇక్కడ నుంచి ఏ వంటకమైనా ఇంట్లో ట్రై చేద్దాం నేను కదా. సో
మీకు ఒక surprise అయితే ఇంకొక టూ మంత్స్లో అయితే ఇవ్వబోతున్నాము. సో దానికోసమే ధరణి ప్రిపేర్ అవుతుంది.
నాని
ఈరోజు కివీ కూడా తెచ్చుకొని తింటాను చూడండి కావాలంటే.
నాని ఎందుకు నన్ను అబద్ధాలు చెప్తును
కివీయే ఎందుకు తింటుందని అంటే అది పుల్లగా ఉంటుంది, నాకు కివీయే కావాలని చెప్తానంటే ఇందాక రిలయన్స్కి వెళ్ళి కివీస్ కూడా తెచ్చామన్నమాట.
నాని? వాళ్ళు నిజం అనుకోగలరు నాని, నువ్వు ఎందుకు ఇలాగా అన్ని అబద్ధాలు చెప్తున్నావు అసలు?
నిజమేంటి అబద్ధాలు ఏంటో జనాలు తెలుసుకోవాలి.
ఉట్టినాను ఉట్టినానండి.
వ్లాగర్స్ ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకూడదు. డే టు డే లైఫ్ ప్రతిదీ కూడా వాళ్ళు రివీల్ చేస్తూ ఉంటారు, సర్ప్రైజ్లు కట్ట ఇవ్వకూడదు.
అవును మరి ఇప్పుడు నాకు ఏటుంది రివీల్ చేయడానికి, సర్ప్రైజ్ చేయడానికి?
నువ్వు పుల్లటి అవైతే తింటున్నావు చెప్తాను.
పుల్లటి కివి తిన్నంత మాత్రం నేటున్నట్టు నన్ను ఏటి ఈ మధ్య ఎలా తయారయ్యో?
ఏటుంది అని నేను అనలేదు, ధరణి తింటుంది అని అన్నాను.
దాని అర్థం ఏంటి? ఇది గుచ్చి గుచ్చి తింటుందని చెప్తుంటే
తింటుందంటే తింటాను అన్నాను. నూట ఇరవై రూపాయలు పెట్టి కివి మూడు తెచ్చుకొని తింటాను.
ఎలాగా అండి. మా గీత ఒప్పుకోకపోతే కొన్నారట. అదేమొచ్చి ఇప్పుడు కట్ చేసిన తర్వాత అది నాకు వద్దంటే నేను ఒక ముక్క నోట్లో పెట్టాను, పుల్లగా ఉంది నాని అన్నాను అనమాట. దానికి మాత్రం ఈ సార్ గారు ఇలా డైలాగ్ వేస్తారు. కానీ నాని నువ్వు ఏదైనా అనేది నిజమైపోయింది అనుకో, ఇప్పుడు నేను పడలేను చెప్తాను. ఏంటి నవ్వుతాను ఏంటి? చిన్న చిన్న ముసిముసి నవ్వులు వస్తున్నాయి, ఏంటి సంగతి?
అసలు ఇదంతా ఎందుకు వచ్చింది తెలుసా? ధరణి అనమాట లాస్ట్ త్రీ మంత్స్ నుంచి తెగ బాధపడుతుంది అనమాట. రాఖీ పండుగ ఆగస్టులో వస్తుంది, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఒక నాకు కొడుకుంటే ఇద్దరు కూతుర్లు కూడా కొడుక్కి కట్టుకుంటారు కదా అని చెప్పేసి అప్పటి నుంచి ప్లానింగ్ చేస్తుంది అనమాట.
ఓలమ్మ ఓలమ్మ ఎందుకు నాని
సో ఇప్పుడు అది
నాని
ఈ రాఖీ పండగ పైన నెక్స్ట్ రాఖీ పండగకైనా లేని నువ్వు రాఖీ కడతావు.
ఆల్రెడీ వాళ్ళకి అన్నీ ఉన్నాడు కదా, వాళ్ళకి కడతారు కదా, నువ్వు మరుణ్ ఎందుకు అలాగా?
నేను వాళ్ళకే కడతా.
ఇవన్నీ నిజమని అయితే అనుకోకండి, మా ఆయన జస్ట్ ఫర్ జోక్ చేస్తున్నారు, కిడ్ కిడ్డింగ్ చేస్తున్నారు అనమాట. ఇది చూసేసి ఎవరైనా తెలిసిన వాళ్ళు నిజంగా నిజంగా అని చెప్పేసి నాకు రేపు ఫోన్లు వచ్చేస్తాయి. అందుకే మరీ మరీ చెప్తున్నాను ఇదంతా అబద్ధం అని చెప్పేసి. గీత వదిలే అమ్మా చెల్లిని, ఎందుకు ఏడిపేస్తావు? హటింగ్ వెళ్ళు, నువ్వేం చెక్ చేయకు చెల్లికి. ఇంక వీళ్ళిద్దరితోనే నేను పడలేకపోతానండి, ఇంకొకరిని ఎలాగా అంత ఛాన్స్ లేదు.
లేదు
ఇక్కడైతే అయితే ఇందాక క్రిస్పీ కార్న్ తిన్నాం కదా, అది ఇంకా అప్పుడే మోసిపోదనమాట.
అదే నువ్వు తీయలేవు అందుకే
వరుసగా ఐదారు సార్లు తింటే కానీ అప్పుడు మోసి తీరిపోద్ది అంటారు. అందుకోసమే మళ్ళీ ఒలిసి ఉంచుతారు అనమాట రేపు కూడా చేసుకోవడానికి అన్నట్టు.
నేను తినకూడదు, కడుక్కుంటాను.
క్రిస్పీ కార్న్ తినడం కాదు కానీ ఇంకా మేము డిన్నర్ చేయలేదు, ఇంకా డిన్నర్ చేసేసి పడుకోవాలి. సో ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.